హాయ్ ఏఐ అనేక సమస్యలకు కృత్రిమ మేధతో పరిష్కారం. నగరంలో పెరుగుతున్న స్టార్టప్ ట్రెండ్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
కొరియోగ్రాఫర్ jani master ను పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తంగా గత కొద్ది రోజులుగా టాలీవుడ్ ను కుదిపేస్తున్న ఇష్యూలో అసలు సూత్రధారి దొరికాడు. ఇక ఈ కేసు ఏ మలుపు తిరుగుతుంది అనేది చూడాల్సి ఉంది. మరోవైపు jani master వివాదంపై టాలీవుడ్ స్టార్స్ రియాక్ట్ అవుతున్నారు. వారేమన్నారో ఇప్పుడు చూద్దాం.
లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ jani master ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. గోవాలో మాస్టర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీస్ బృందం గోవాలోని లాడ్జ్లో జానీని అదుపులోకి తీసుకుంది. సెప్టెంబర్ 15న కొరియోగ్రాఫర్ జానీపై కేసు నమోదైంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీపై మొదట 3 సెక్షన్ల కింద కేసు నమోదు కాగా, బాధితురాలి స్టేట్మెంట్ తర్వాత పోక్సో కేసు బుక్ అయింది. మరోవైపు జానీ మాస్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ రోజురోజుకు పెరుగుతుండగా ఆయన చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. Telugu film TV dance directors association ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత జానీ చాలా మందిని వేధింపులకు గురి చేశారని ఆరోపణలు వస్తున్నాయి. దాదాపు 30 మంది అడ్మిషన్లలో సెలెక్ట్ అయినా వారికి ఇంతవరకు సభ్యత్వం ఇవ్వలేదని తెలుస్తోంది. లవ్ జిహాదీకి పాల్పడిన జానీ మాస్టర్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఇలాంటి వారు ఇండస్ట్రీలోకి రాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. జానీ అరెస్టుపై నాగబాబు ఇండైరెక్ట్ గా స్పందించాడు. మనం విన్నదంతా నిజం కాదు, విన్నవన్నీ నమ్మకండి అంటూ పోస్టును షేర్ చేశాడు. jani master నిజాన్ని ఎదుర్కోండి, ఏ తప్పు చేయకపోతే పోరాటం చేయండి, మీరు దోష అయితే దానిని అంగీకరించండి అని చెప్పుకొచ్చారు manchu manoj.